నా పేరు శ్రీనివాసులు అండి. నేను 82 kgs ఉండేవాడిని. నేను weight loss అవ్వడానికి నేను చేయాల్సిన పనులు అంటూ అవి ఇవి కాదు, వాకింగ్, జిమ్, ఎక్సర్సైజ్ ఏవేవో చేశాను. ఒక 6 months చేశాను. ఓవర్ జిమ్ చేయడం వల్ల నాకు సమ్ అదర్ వేరే ప్రాబ్లమ్స్ వచ్చినాయి. బట్ అలాగే చూస్తూ చూస్తూ ఒకరోజు సార్ గారి ప్రోగ్రామ్ చూశాను. చూసిన తర్వాత నాకు తెలిసింది, ఇది చూసిన రోజు నేను స్టార్ట్ చేయలేదు. ఒక నా 2-3 ప్రోగ్రాంలు యూట్యూబ్లో చూశాను. చూసిన తర్వాత మనం ఎందుకు చేయకూడదు, పెద్దగా ఏం కష్టం లేదు కదా అని నేను చేశాను. సార్ అది లిక్విడ్ డైట్ 10 days చేశాను. 10 డేస్లో నేను మ్యాక్సిమం 10 kgs down అయినాను. ఇప్పుడు నేను 67 kgs ఉన్నాను. ఇదివరకు 82 kgs ఉండేవాడిని నేను. నా వెస్ట్ సైజ్ వచ్చేసి 36 ఉండేది ప్యాంట్ సైజ్. ఇప్పుడు నాది 32, అంటే 4 inches down అయింది. సో దానికోసం నేను సార్ గారికి కృతజ్ఞతలు చెప్పాలని మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ ఇది. మా ఫాదర్ గారికి కూడా షుగర్ ఉండేది, ఆయన 3 months చేశాడు, ఆయన కూడా నార్మల్ అయింది. ఇప్పుడు ఏం ట్యాబ్లెట్ గిబ్లెట్ వాడట్లేదు, మా ఇంట్లో ఈ డైట్ అంటే అందరూ కూడా ఇదే డైట్ ఫాలో అవుతున్నాము. డైట్ ఫాలో అవడం అంటే ఏంటి, మామూలు నార్మల్ ఫుడ్డే తీసుకుంటున్నాము. బట్ ఏమప్పా అంటే ఇవి రిఫండ్ ఆయిల్స్, టేబుల్ సాల్ట్ ఇవన్నీ వదిలిపెట్టాము. రైస్ కూడా మ్యాక్సిమం 80% మా ఇంట్లో రైస్ డౌన్ అయింది. అంటే ఒక 20% ఏదో ఒక అకేషనల్లీ సండేస్ అలాగా రైస్ తీసుకుంటున్నాము. నార్మల్ డేస్లో జొన్నలు, కొర్రలు ఇలాంటి అన్నము ఈ రైసెస్ తీసుకుంటున్నాం మేము. సో మా ఇంట్లో అయితే ఏ ప్రాబ్లం లేదు, అందరికీ కూడా ఆరాంగా ఉన్నాము. సార్ చెప్పేది మీరు కూడా ఇలా డైట్ ఫాలో అయ్యి లాభం పొందాలని నేను మీ అందరినీ ఆశిస్తున్నాను.
నా పేరు ఎంకే మహేష్ అండి. నాకు 3 సంవత్సరాలుగా షుగర్ ఉండేది, 350 ఉండేది. వీరమాచనేని డైట్ ఒకసారి నేను యూట్యూబ్లో చూశాను. దాన్ని చూసిన తర్వాత ఒక వారం వరకు చూశాను. అయిన తర్వాత నేను ఈ డైట్ చేయాలని డిసైడ్ అయ్యి ఒక 15 రోజులు చేశాను. నేను 10 కేజీలు తగ్గాను. నా షుగర్ వచ్చి 92కి వచ్చిందండి. మళ్ళీ మా ఫ్రెండ్ వెంకటేష్ అని ఒక అతను ఉన్నాడు, అతనికి 380 ఉండింది షుగరు. అతను కేవలం 6 రోజులు చేశాడు, అతనికి కేవలం 85 వచ్చిందండి. మళ్ళీ నేను చాలా మందికి చెప్పాను, ప్రతి ఒక్కరు చేస్తా ఉన్నారు. దీని నుంచి చాలా మంది మేలు పొందుతున్నారు. Thanks. జై Veeramachaneni.
Hello, my name is JVG Patnaik. My brother has taken this Veeramachaneni advised medicine, and I have also visited his channels and his suggestions.
up to now. But he is a one kind of awareness to giving us. He is the only one man who has deputed one kind of simply medicine, that is Veeramachaneni stamped some of diets, liquid diets, this fluid diets like this. Okay, thank you.
ఉన్నారండి ఒకప్పుడు. ఇప్పుడు ఎంతండి? 95 కేజీలకు వచ్చారండి. అందరూ క్లాప్స్ కొట్టండి అమ్మా. ఈ వయసులో మనందరికీ కూడా ఈయన ఆదర్శం అన్నమాట. ఈయన డైట్ ఎలా చేశారో మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నేను గంగావతి నుంచి వచ్చానండి. ఈ ప్రోగ్రాము అందరూ నువ్వు బరువు ఎక్కువ ఉన్నావు, నడుస్తానికి పరిస్థితి లేదు, ఈ ప్రోగ్రామ్ చేయమని అందరూ చెప్పారు. చెప్తా ఏదో కిడ్నీ పోతుంది, అది పోతుంది, ఇది పోతుంది అని చెప్పి భయపెట్టారు. భయపెడితే కిడ్నీ పోతే పోయింది, ఏదో పోయింది, పోతే పోయింది, వయసు అయిపోయింది కదా అని చెప్పి నేను ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఏదో.